ఈ లొకేషన్ చూసి ఎంతమంది గుర్తుపట్టుంటారో నేను కూడా ఎదురు చూస్తూ ఉంటాను మీ కామెంట్ కోసం. ఎందుకే గెస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సరే మరి welcome back to channel. నేను మీ శ్రావణ్ సిరిని. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఇంతకీ ఈ లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? చెప్పేయండి అబ్బా మీరే, నేను లాస్ట్ చెప్తా అనమాట. అయితే మేము ఎక్కడికి వచ్చాము? మెట్రో ఉండదు ఎక్కడండి చెప్పండి? మన హైదరాబాద్లోనే కదా. హైదరాబాద్ అయితే వచ్చేసాను అనమాట నేను.
ఇంతకీ
హైదరాబాద్ ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? కేవలం ఈ ఒక్క పని మీదనే అనుకుంటున్నారా? అవన్నీ నేను ఈ బ్లాగ్లో చెప్పేస్తాను అనమాట. సో మీరైతే కంటిన్యూస్గా ఫుల్ వీడియో చూసేయండి, అప్పుడు మీకు అర్థమైపోయిద్ది. ఇంక మేమైతే మెట్రో అయితే ఎక్కేసాము. మెట్రో ఎక్కినాక ఇంక మా పెద్దనాన్న వీడియో షురూ చేయమ్మ శిరీష అన్నారనమాట. అందుకని మేమైతే ఇంకా స్టార్టింగ్ నుంచి వీడియో తీసుకుంటా వస్తున్నా. నేనైతే ఒకప్పుడు ఎక్సలేటర్ ఎక్కడానికి చాలా భయం వేసేది, బట్ ఇప్పుడు నాకు అలవాటు అయిపోయింది. అందుకని ఎక్కినాక ఎగురుతున్నా అనమాట. నేను ఎక్కాను చూడండి వావ్ అని. ఇంక మా పెద్దనాన్న కెమెరాలో వెనకాల కనపట్లే అని చెప్పేసి ముందుకైతే వచ్చి నుంచున్నారనమాట. తనకి యూట్యూబ్లో కనపడడం అంటే చాలా ఇష్టం అని చెప్పారు పెద్దనాన్న అయితే. అందుకని ఇంకా వీడియో ఇంట్రెస్ట్గా తీసాయనమాట. ఒకళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా వీడియోస్ తీయాలని చెప్పేసి ఐడియాస్ భలే వస్తాయి. జస్ట్ టూ మినిట్సేనండి మేము మిస్ అయ్యింది. మెట్రో ఫస్ట్ వచ్చే రాగానే ఎక్కేసే వాళ్ళం, బట్ అది మిస్ అయిపోయింది అనమాట. అది మిస్ అయిందని బాధపడుతూ కూర్చుంటే ఎట్లా, టూ మినిట్స్లో ఇంకో మెట్రో అయితే వచ్చేసింది అనమాట. అసలు మెట్రో చూడండి ఎంత ఫాస్ట్గా వస్తుందో. జస్ట్ ఇన్ విత్ ఇన్ మినిట్లో వచ్చింది, విత్ ఇన్ మినిట్లో వెళ్ళిపోయిద్ది. కనీసం మినిట్ కూడా కాదులేండి, సెకండ్స్ అని చెప్పుకోవచ్చు. Fifty five seconds, forty seconds అలా ఉంటుంది అంతే. నేను కౌంట్ కూడా చేశాను అంతే. అన్ని సెకండ్స్లో ఎలా ఎక్కేస్తారో ఏందో బాబోయ్, చాలా ఫాస్ట్గా ఉంటారు అనుకుంటా. నేను మాత్రం మెట్రో ఎక్కడం ఇది థర్డ్ టైం అండి హైదరాబాద్కి వచ్చేసి. చాలా బాగా ఎక్స్పీరియన్స్ అనమాట మెట్రోలో మాత్రం. చాలా కేర్ఫుల్గా ఉండాలి. విత్ ఇన్ టూ మినిట్స్లో ఒక స్టాప్ వచ్చేసిద్ది. మేమైతే ఎగ్జాక్ట్గా నిజాంపేట దగ్గర ఎక్కామన్నమాట. ఈ ట్రైన్ లాస్ట్కి ఎల్బీ నగర్లో ఆగిద్దంటండి. కానీ మేము ఖైరతాబాద్ గణేష్ని చూస్తానికి వెళ్తున్నాము, బడా గణేష్ని చూస్తానికి వెళ్తున్నాం అనమాట. అందుకని మెట్రో అయితే ఎక్కాము. నేను, అన్నయ్య, వదిన, పెద్దనాన్న, పెద్దమ్మ, మా ఆయన, నేను, అంతే అనమాట. మాకైతే సీట్ లేదు కూర్చోడానికి, బట్ నుంచోవడం కూడా ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి ఇలా నుంచున్నాము. ఎంత బాగుందో నుంచుంటే. మా వదిన చూసారా పడిపోయింది అని చెప్పేసి రెండు చేతులు పట్టుకొని నుంచుంది. మా పెద్దనాన్నకి ఎంత బాగా అలవాటు అయిపోయిందో ఏమో, మెట్రో మాత్రం అస్సలు పట్టుకోకుండా ధైర్యంగా నుంచున్నారు. నాకేమో భయం వేస్తుంది ఏర్పడిపోతానేమో అని చెప్పేసి, అందుకే నువ్వు చేత వీడియో తీసుకుంటా ఇంకో చేతితో హ్యాండిల్ పట్టుకుంటా నుంచున్నాను. ఇంకా వెనకాల నుంచి మా ఆయన, మా అన్నయ్య ఇద్దరు భలే చూస్తాం కదా వీడియోలో. అక్కడ వాళ్ళు చదువుతున్నారు అనమాట. ఏంటివి అంటే మీరే చూసేయండి. అంటే ట్రైన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది, ఎక్కడి దాకా ఎండ్ అయ్యింది మొత్తం చూస్తూ ఉన్నారు. ఇంకా ఇదైతే లాస్ట్ ఎల్బీ నగర్కి వెళ్ళిద్ది అనమాట.
ఎల్బీ నగర్ అంటేనే నాకు ఒక అదొక గూస్ బంప్స్ వస్తాయి. ఎందుకంటే మేము చిన్నప్పుడు అక్కడే ఉండేది, అక్కడే ఉండింది కూడా. అక్కడ మా అక్క వాళ్ళు కూడా ఉంటారు. ఈ వీడియో కనుక వాళ్ళు కానీ చూసుంటేనా నాకు ఇంకా ఫోన్ల మీద ఫోన్లు చేసి క్లాస్ పీకుతారేమో అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళకి నేనంటే అంత లవ్ కాబట్టి. అంత లవ్ ఉన్నప్పుడు నువ్వు వెళ్ళొచ్చు కదా అక్క అనుకుంటారేమో. కుదరలేదండి, విత్ ఇన్ అ డేలో వచ్చేసాము, విత్ ఇన్ అ డే దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. అందుకని అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళలేకపోయాము. కానీ ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తామని చెప్తున్నా అనమాట. ఎందుకంటే ఈ వీడియో అక్క కూడా చూసేది కాబట్టి. అక్క, అంకుల్, మా చెల్లి, మా తమ్ముడు అందరూ ఫీల్ అయ్యే ఉంటారు పాపం రానందుకు. బట్ ఇంకోసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తానని చెప్తున్నా ఈ వీడియోలో. ఇంకా ఈ మెట్రోలో అయితే మంచిగా అయితే పాటలు అయితే లేవు, కానీ అక్కడ ఆ ఎల్ఈడీలో మాత్రం మొత్తం బొమ్మలతో పెడుతున్నారనమాట. ఎక్కడికి ఆగుతుంది, ఎక్కడగా స్టాప్ అని చెప్పేసి. ఇంక దాంతోడు హిట్ బ్యాక్ సినిమా మన నాగార్జున గారిది శివ సినిమా వచ్చేసిందంటండి. అది థియేటర్స్లో ఉందని చెప్పేసి అనౌన్స్ చేస్తున్నారనమాట. ఇంకా మెట్రో ఎక్కడప్పుడు జాగ్రత్తలు అన్నీ చెప్తారు కదా, ఓపెన్ అవ్వగానే డోర్ తీయంగానే వెళ్ళండి, రైట్ సైడ్లో ఉండండి, లెఫ్ట్ సైడ్లో ఉండండి అని చెప్పేసి అలా చెప్తా ఉన్నారు. అదే చెప్పకుండా కొంచెం ఎగ్జైట్మెంట్గా పాటలుగా పెట్టింటే బాగుండేది. చూడండి, విత్ ఇన్ టూ సెకండ్స్లో ఓపెన్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ సెకండ్స్లో క్లోజ్ అయిపోయింది. కనీసం ఒక వన్ మినిట్ అయినా ఉంటే ఎక్కే అది చూడండి అసలు అమ్మో నాకైతే పిచ్చ భయం వేసింది. అట్లా ఆయన కాబట్టి ధైర్యంగా పెట్టేయండి చెయ్యి, మనమైతే పెట్టగలుగుతామని చెప్పండి. బట్ మన పరిస్థితి అలా ఉంటే ఖచ్చితంగా పెట్టాల్సిందే అనుకోండి. ఇంకా మా స్టేషన్ వచ్చేసింది కాబట్టి మేము దిగిపోయాము. ఇంకా చూడండి, వెయిట్ బడా గణేష్ అని చెప్పేసి మెట్రోలోనే పైన ఇలా పోస్టర్లు పెట్టారనమాట. చాలా అంటే చాలా పెద్ద పోస్టర్ పెట్టారు, కానీ నేను తీస్తానికి చిన్నగా మీకు అలా కనపడుతుంది. ఇలాంటి పోస్టర్లు చాలా ఉన్నాయండి. క్యూ లైన్ చూసి బిత్తరపోయాం మేమైతే. మా అక్క ఏం చెప్పిందంటే ఈ టైంలో వెళ్తే కొంచెం రెస్ట్ తగ్గిద్దని చెప్పింది. కానీ అక్క చెప్పిన టైంకి మేము బయలుదేరాము. అప్పటికి కాలేజ్ స్టూడెంట్స్ మొత్తం ఆఫీస్ వర్కర్స్ అందరూ వచ్చేసారనమాట అక్కడికి. చూడండి ఎంత పెద్ద క్యూ లైన్ అంటే, కానీ మాకు వన్ అండ్ హాఫ్ అవర్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా అనిపించింది అనమాట. మేమైతే ఇంకా మెట్రో దిగేసి మేము కూడా లాస్ట్లో నుంచున్నాము. అక్కడ అందరు నుంచున్నారు, చూడండి ఎలా నుంచున్నారో. కొంతమంది ఏమో డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు, కొంతమంది ఏమో లైన్లో వెళ్తున్నారు అనమాట. అంటే పక్క నుంచి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి వేరే లైన్ అంటే ఉందండి. కానీ అక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూషన్గా ముందు లైన్లో కలుసుకుంటున్నారు వాళ్ళు మాత్రం. తెలిసిన వాళ్ళు ఉంటే ఈజీగా అయిపోయిద్ది. మనం ఫస్ట్ టైం కాబట్టి మాకు తెలియదు కాబట్టి మేమైతే ఎత్తుక్కుంటా వెళ్ళామన్నమాట. ఇంకా ఇట్లా పోస్టర్లు ప్రతి ఒక్క దాంట్లో ఉన్నాయన్నమాట, ఇట్లా వెళ్ళండి అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవ్వకుండా పెట్టారు. నీట్గా ఉంది మెట్రో మెట్రో కూడా చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు.
అంతేగా మరి మన హైదరాబాద్ అంటే స్వచ్ఛ భారత్ కదా.
ఇంకా చూడండి ఇక్కడ follow queue queue one line అంట, అంటే క్యూ నెంబర్ వన్ లైన్ అంటండి ఇది. చెప్పాం కదా రకరకాల లైన్స్ ఉన్నాయి, బట్ అందరూ కలిసి ఒకే చోట అని చెప్పేసి అందుకని మేము కూడా ఇలా లైన్లో అయితే వరుసగా వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. ఒక పక్క ట్రాఫిక్, ఒక పక్క లైన్లు, అసలు అబ్బో చూస్తానికి రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మండి, అంత పెద్దగా ఉందన్నమాట క్యూ లైన్ మాత్రం. నాకైతే ఏడుకొండలవాడ స్వామి వారే గుర్తుకొచ్చారు తిరుపతి. అంత పెద్ద లైన్ అనమాట. కాకపోతే మనం అక్కడ రూమ్స్ ఉంటాయి రెస్ట్ తీసుకోవడానికి, క్యూలో నుంచోలేక. కానీ ఇక్కడ రూమ్స్ ఉండవు, అంతే తేడా. డైరెక్ట్ వెళ్ళిపోవడమే. అండ్ అక్కడ అనౌన్స్ కూడా చేస్తున్నారు, మీరు ఇచ్చే డబ్బులు అన్నదానానికి, వినాయకుడికి మాత్రమే మేము కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తాము, వృధా ఖర్చులు చేయమని చెప్పేసి. అండ్ ఇంకోటి, దొంగలు ఉంటారు జాగ్రత్తగా చెప్తున్నారు అనమాట. ఆ మాట అనగా నాకైతే పిచ్చ భయం వేసిందండి బాబోయ్. ఎందుకంటే హైదరాబాద్ దొంగలు ఎక్కువ ఉంటారు కదండి, అందుకని. ఇంకా మేము దగ్గరికి వచ్చేసామన్నమాట. దగ్గరికి వచ్చాగానే అసలు ఎంతమంది కొట్టుకున్నారంటే క్యూ లైన్లో ముందుకెళ్ళటానికి. అందరూ వెళ్ళేది ఆ దేవుడి దర్శనానికే కదా. నీట్గా ప్రశాంతంగా వెళ్తే ఏం సొమ్ములు అరిగిపోతాయో, ఏం ఆశలు కరిగిపోతాయో నాకేం అర్థం కావట్లేదు అనమాట. ప్రతి చోట అంతేనండి, దేవుని చూసే రెండు నిమిషాల ముందే కొట్టుకుంటారు. అదేంటో నాకు అర్థం కాదు. అలా కొట్టుకోకపోతే వాళ్ళు దేవుని చూడలేరేమో అనిపించింది. నేను మాత్రం ప్రశాంతంగా వెళ్ళామన్నమాట. నెట్టినా కూడా నేను కంట్రోల్ చేసిన కోపాన్ని, ఎందుకంటే వినాయకుని చూడాలి ఫస్ట్ అని చెప్పేసి. నా లైఫ్లో నాకున్న ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లైఫ్లో ఒక్కసారి కూడా నేను వినాయకుని చూడలేదు. నేను ఉండే నేను ఉండింది పెళ్ళికి ముందు హైదరాబాద్లోనే, కానీ చూస్తానికైతే వెళ్ళలేదన్నమాట. మా మమ్మీ వాళ్ళు ఒకసారి వెళ్ళేమే అంటున్నారు చిన్నప్పుడు, కానీ నాకు గుర్తులేదు. బాలాపూర్ గణేష్ని మాత్రం రెగ్యులర్గా చూస్తూ ఉంటాను, ఎందుకంటే కాలేజ్కి వెళ్ళే డేస్లో మా ఫ్రెండ్స్తో వెళ్ళేదాన్ని. కానీ ఇప్పుడు చూడలేదు కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇదే నా ఫస్ట్ టైం నేను చూడడం ఖైరతాబాద్ గణేష్ని. ఎంత పెద్ద వినాయకుడు అంటే ఇట్లా ముందుకే వెళ్ళి చూడలేమన్నమాట, తలకాయ పైకెత్తుకొని చూడాలి. నాకేమో వీడియో తీయడానికి రావట్లేదు మీకు చూపిద్దామంటే. నేనేమో ట్రైపాడ్ ఇంట్లో మర్చిపోయి వచ్చాను, అది నేను చేసిన మిస్టేక్ ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడండి, జై బోలో గణేష్ మహారాజ్కి జై. కానీ ఫస్ట్ టైం హైదరాబాద్లో వినాయకుడి నిమజ్జనం ఖై ఖైరతాబాద్ గణేష్ని ముందుగా చేసేసారు. దేనికి మీకు తెలుసా? అయితే కామెంట్ చేయండి. దేనికి అంటే నేను చెప్పేస్తాను, మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టనులేండి. ఎందుకు అంటే చంద్రగ్రహణం వచ్చింది కాబట్టి, అందుకని గ్రహణం ముందు నిమజ్జనం చేసేయాలని చెప్పారు. గ్రహణం తర్వాత చేయకూడదు అన్నారంటండి, అందుకని చేయలేదు. కానీ మా ఒంగోలులో మాత్రం గ్రహణానికి ముందు గ్రహణానికి వెనక నిమజ్జనం చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ వినాయకుడు ఉన్నారనమాట. నరసింహస్వామి అవతార వినాయకుడు అని చెప్పేసి ఒక వినాయకుడిదే ఉన్నారు. ఆ వినాయకుడి నిమజ్జనం మేబీ రేపు కానీ లేకపోతే ట్వంటీ ఎయిత్ అని అన్నారు, మరి చూడాలి. కుదిరితే నేను ఆ వీడియో తీసుకోవడానికి వెళ్తాను, ఎందుకంటే నా వ్లాగ్స్లో ఇప్పుడు వరకు నిమజ్జనం వీడియో పెట్టలేదు కాబట్టి చెప్తున్నాను అనమాట. అక్కడ ఇంకా మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారు. ఒక అన్న మాత్రం నేను వీడియో తీసుకుంటుంటే ఫోన్ లాక్కున్నాడు. అందరూ ఫోన్లో వీడియోలు తీసుకుంటున్నారు, నా ఫోన్ మాత్రమే లాక్కున్నాడు. భలే కోపం వచ్చిందనమాట. కానీ కంట్రోల్ చేసుకున్నాను, తిట్టలేక. వినాయకుని ముందు తిట్టేది అబ్బాయిని అని చెప్పేసి. అబ్బా, నా హార్ట్ మాత్రం దిల్ ఖుషి అయిపోయిందండి వినాయకుని చూడంగానే. ఎంత బాగుందో అంటే అసలు కళ్ళల్లో మెరిసిపోతున్నాడు వినాయకుడు మాత్రం. దర్శనం అయితే కంప్లీట్గా సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇంక తర్వాత మేము మళ్ళీ మెట్రో ఎక్కి రిటర్న్ టు హోమ్ వెళ్ళటానికైతే మళ్ళీ వెళ్తున్నాం అనమాట. ఇది భలే ఉంది కదండి, టికెట్ అక్కడ చూపిస్తే ఓపెన్ అవడం క్లోజ్ అవడం, అందుకే చిన్న క్యాప్చర్ చేశాను వీడియో మాత్రం. ఇంకా ఇక్కడ దాకా వచ్చి వీడియో చూసినందుకు ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను అనమాట. కానీ మీ సపోర్ట్ ఉంటేనే నేను చేయగలుగుతాను, మీరు సపోర్ట్ చేస్తే నేను ఏదైనా సాధిస్తాను. ఉంటాను మరి, bye bye, tata, see you. Me sravansiri.